బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా nakkapalli 50 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో అక్కడ వైద్యులు ఇచ్చినటువంటి ఇంజెక్షన్ వికటించడంతో రోగులు మరింత ఆందోళనకర పరిస్థితులకు వెళ్లారు. రోగులు మరింత అస్వస్థతకు గురైన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా మంగళవారం రాత్రి వైద్యురాలు జయలక్ష్మి ఆధ్వర్యంలో నర్సులు ఇంజెక్షన్ ఇస్తే అది పూర్తిగా వికటించి వారి పరిస్థితి మరింత ఆందోళనకర స్థాయికి చేరుకున్న పరిస్థితి. అనకాపల్లి అలాగే ఎస్ రాయవరం మండలాలకు సంబంధించిన గ్రామాల్లో ఉన్నటువంటి కొంతమంది రోగులు, బాలింతలు, చిన్నారులు కూడా ఆ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే అర్ధరాత్రి సమయంలో ఇచ్చినటువంటి ఇంజెక్షన్ వికటించడంతో వారి పరిస్థితి మరింత విషమ స్థాయికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. వెంటనే ఈ ఘటనకు సంబంధించి ఉన్నతాధికారులు రియాక్ట్ అయ్యారు. సో కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. సమగ్రమైన నివేదిక అందించాలి, ఎందుకు ఇంజెక్షన్ వికటించింది, దీనికి కారణం ఏంటి, పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ ఇంజెక్షన్ వికటించిన వెంటనే అందులో చికిత్స పొందుతున్నటువంటి రోగులు, బాలింతలు, చిన్నారులు కూడా తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యారు. కొంతమందికి చలి జ్వరం వచ్చింది, కొంతమందికి విరేచనాలు అయ్యాయి. సో చిన్నారులు కూడా చలి జ్వరంతో వణికిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే పరిస్థితి ఎక్కడ విషమిస్తుందన్న ఉద్దేశంతో సో ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. అట్ the same time ఆ ఇంజెక్షన్ విరుగుడు కూడా కొన్ని మందులు ఇచ్చారు. ఎవరైతే విరేచనాలు మరింత ఇబ్బందికర పరిస్థితుల్లో తలెత్తిన రోగులు ఉన్నారో వాళ్ళు మళ్ళీ సాధారణ స్థితికి తీసుకొచ్చేందుకు ఒకవైపు విరుగుడు పొందేందుకు మెడిసిన్ అందిస్తూనే మెరుగైన చికిత్స కోసం వేరే ఆసుపత్రులకు కూడా తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. కలెక్టర్ ఎప్పటికప్పుడు సమాచారాన్ని సేకరించారు. వైద్యురాలు జయలక్ష్మి చెప్తున్నారు, ఎప్పట్లాగే రోజు ఏదైతే ఇంజెక్షన్ ఇస్తామో అదే ఇచ్చామో, మరి ఆ ఇంజెక్షన్ ఎందుకు వికటించిందో దర్యాప్తులో తెలుస్తుంది. సో రెగ్యులర్గా ఏ మెథడ్స్ అయితే మేము ఫాలో అవుతామో, ఏ మెడిసిన్ అయితే ఇస్తామో రోగులకి సాధారణంగా అవే ఇచ్చాము, ఇందులో మా తప్పేమీ లేదని చెప్పి జయలక్ష్మి చెప్తున్నారు. సో నర్సులు కూడా యథావిధిగా ప్రతిరోజు రాత్రి డ్యూటీల్లో మేము ఏ విధంగా వ్యవహరిస్తామో అదే విధంగా ఇక్కడ మెడిసిన్స్ ఇచ్చాము, మరి ఎందుకు వికటించింది, రోగులకు ఇంత ప్రమాదకర పరిస్థితుల్లో విరేచనాలు వాంతులు అయ్యే ఎందుకు వికటించిందో సో దర్యాప్తులను తెలుస్తుంది అని చెప్పి వాళ్ళు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కలెక్టర్ కావచ్చు, కలెక్టర్కి నేరుగా హోంమంత్రి అనిత కలెక్టర్కు ఫోన్ చేశారు. 50 పడకల ప్రభుత్వాసుపత్రిలో nakkapalliలో ఇంజెక్షన్ ఎందుకు వికటించిందో పూర్తి స్థాయిలో సో దర్యాప్తు చేసి ఆ వివరాలు అందించాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ప్రస్తుతం అందరి పరిస్థితి నిలకడగా ఉన్నట్టు మనకి సమాచారం వస్తుంది. సింహాద్రి అనే ఒక వ్యక్తికి సంబంధించి కొంత విషమంగా ఉన్నట్లుగా మనకి సమాచారం వస్తుంది. సో అంతా సాధారణ స్థితికి చేరుకోవడంతో ఆ రోగులకు సంబంధించిన బంధువుల్లో ఆందోళన కొంత తగ్గిందనే చెప్పాలి. ఈ ఘటన జరగడంతో ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో కొంత ఆందోళనకర పరిస్థితులు తలెత్తాయి. ఎప్పుడైతే రోగులు ఆ విరేచనాలు, తర్వాత వాంతులు, ఇట్లా చలి జ్వరంతో ఇంజెక్షన్ వికటించిన సమాచారం వచ్చిందో అక్కడ కొంత ఆందోళనకర పరిస్థితి తలెత్తింది. రోగులకు సంబంధించిన సహాయకులు అక్కడ ఆందోళన చేశారు. సో వైద్యులు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ వాళ్ళు రోగులు బంధువులు తీవ్రంగా ఆందోళన చేస్తూ ఆసుపత్రి దగ్గర ధర్నా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఘటనకు సంబంధించి వైద్యానికి సంబంధించిన ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు సమగ్రమైన సమాచారం తెప్పించుకున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. ఆ ఇచ్చినటువంటి ఇంజెక్షన్కు సంబంధించి కూడా వివరాలు తీసుకొని ఇది సరైందా లేకపోతే ఎక్స్పైర్ అయింది ఏమన్నా ఇచ్చారా, సో దర్యాప్తు అయితే కూలంకషంగా జరుగుతుంది. ఒకవేళ ఎవరి తప్పిదమన్నా ఉంటే కనుక కఠినంగా వ్యవహరిస్తామని ఉన్నతాధికారులు చెప్తున్నారు.
రాత్రి 12 గంటల సమయంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, nakkapalli సిహెచ్సిలోని ఇంజక్షన్ ఏదో వికటించి చాలా మంది పిల్లలకి రియాక్షన్స్ వచ్చాయి అనేసి తెలిసింది. మేము పిల్లల పీడియాట్రిక్ వార్డ్ నుంచి రెడీగా ఉంచుకున్నాము. కానీ వచ్చిన కేసులు 10 నిమిషాల్లో అక్కడ నుండి వచ్చేసాయి. మాకు అన్ని 23 కేసులు వచ్చాయి టోటల్గాను. అందులో పిల్లలు నలుగురు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ అడల్ట్సే. అందరికీ జ్వరమును, వణుకు రావడం, రైగర్స్ రావడం జరిగింది. దానికి సంబంధించి ట్రీట్మెంట్ అంతా ఇచ్చాము. అందరూ మార్నింగ్ కల్లా రికవర్ అయిపోయారు, బాగా అయిపోయారు. ఆ కేసు మాత్రం సింహాద్రి పేషెంట్ మాత్రం కొంచెం క్రిటికల్ అయ్యారు కేసు. ఆ కేసు దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇచ్చి కేజీహెచ్ వైజాగ్ పంపించాము. ఇప్పుడు ఫోన్ చేసి కనుక్కున్నాం, ఆ పేషెంట్ కూడా నార్మల్గానే ఉన్నారు. అతను కూడా అవుట్ ఆఫ్ డేంజర్ అయ్యారు, అందరూ నార్మల్గా ఉన్నారు.
మేడం, అందరికీ ఒకటే ఇంజెక్షన్ ఇచ్చారేంటి మేడం? ఎందువల్ల అంటారు?
అంటే అది యాంటీబయాటిక్ ఫీవర్ అని ఇచ్చి ఉంటారు, బహుశా కేషీట్లో రాసింది సిస్టర్స్ ఇచ్చింటారు.
అంటే ఈ 23 మందికి ఒకటే ఇంజెక్షన్ అండి?
ఒకటి ఇంజక్షన్ కాదు, ఒకే పేరున్న బాటిల్స్ వేరే అండి.
అంటే
అక్కడ ఏమైందో మరి తెలియదు.
అంటే మెడిసిన్లో ఏమైనా ప్రాబ్లం ఉంది మేడం?
దానివల్ల వచ్చింటుంది రియాక్షన్. ఎక్స్పైరీ డేట్ కూడా ఉంది, 26 వరకు ఉంది.
నేను తీసుకొచ్చిన వెంటనే మిగతా పిల్లల్ని కూడా అందరూ తీసుకురావడం జరిగింది. తీసుకురావడం మా అబ్బాయిని ఎలా తీసుకొచ్చిన 5 నిమిషాల్లో మా అబ్బాయి కూడా పల్స్ పడిపోయి అలాగే వణుకు కూడా స్టార్ట్ అయిపోయింది. అప్పుడు 108 ఫోన్ చేసి అనకాపల్లి తీసుకురావడం జరిగింది.
మాది పింగళి సార్. బాబుని జ్వరం వచ్చిందని చెప్పి ఉదయం హాస్పిటల్ తీసుకెళ్ళాము. తీసుకెళ్తే ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేసి పంపిస్తారు. పర్వాలేదు, బాగానే ఉంది, కాలు బాగోకపోతే రేపు తీసుకురమ్మని అనేసి పంపించేస్తే తీసుకొచ్చింది సార్. తీసుకొచ్చిన తర్వాత ఆ నైటు రాత్రి 10:00కల్లా జ్వరం వచ్చింది. జ్వరం వస్తే మేము ఏం చేసామంటే అలా కొంచెం తడిగుడ్డ పెట్టుకుంటా ఉండకూడదు. రాత్రి 1 గంటకి సీరియస్ అయిపోయి ప్రాణానికి వస్తే వారానికి విరేచనాలు అయిపోయాయి సార్. విరేచనాలు అయిపోతే అప్పటికప్పుడు ఒక బైక్ ఒకటి తీసుకొని గబగబా హాస్పిటల్కి బాబుని తీసుకొని జాయిన్ చేసాం సార్. జాయిన్ చేసిన తర్వాత అక్కడ మేము ట్రీట్మెంట్ చేయించాం. ట్రీట్మెంట్ చేయించుకుని నిన్న ఏం చేశారంటే, మన పిల్లోడు బాగానే ఉంది. నిన్న ఏం చేశారంటే మామూలుగా వచ్చి మేడం వాళ్ళు ఇంజక్షన్ చేశారు సాయంత్రం. ఇంజక్షన్ చేసిన తర్వాత ఈ పిల్లలందరికీ పాటు ఇంజక్షన్ లాస్ట్ మా బాబుకి చేశారు. మా బాబు ఇంజక్షన్ చేసేప్పటికి ఒక 5 నిమిషాలు గడిచింది. ఒకరికి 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 వణుకులు వచ్చేసేసి టెన్షన్లు వచ్చి జ్వరాలు వచ్చేసి హాస్పిటల్ అంతా బోరు పెట్టేసింది. బోరు పెడితే బాబు ఏం చేశారంటే అలా కాదు లోపలికి అనేసి ఆయన వాళ్ళ అబ్బాయిని ఎప్పుడైతే బయట తీసుకొచ్చారో మేము అందరికీ కూడా బయట తీసుకొచ్చి ఇంకా ఏకంగా అంబులెన్స్ పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది సార్. ఇది జరుగుతుంది.